రాష్టమంతా షాక్, వాలంటీర్లకు ఇవన్నీ తొలగింపు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై సస్పెన్స్ కొనసాగుతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. వాలంటీర్లు లేకుండానే పెన్షన్ పంపిణీ రెండు నెలలు పూర్తి చేశారు. వాలంటీర్ల కొనసాగింపు పైన ప్రభుత్వం కొత్త ఆలోచనలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ నిర్ణయం పైన ఆసక్తి కొనసాగుతోంది. ఇదే సమయంలో వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం తాజాగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం తాజా ఆదేశాలు గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లు పథకాల నిర్ణయాలను ప్రజలు అందించేందుకు వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులను నిర్వహించారు. తమ కష్టం పరిధిలోని లబ్ధిదారులతో ఈ గ్రూపులను కొనసాగించారు. వాలంటీర్లు నిర్వహించిన అన్ని గ్రూపులను తొలగించాలని వార్డు, గ్రామ సచివాలయాలు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. క్షేత్రస్థాయిలో వెంటనే ఆదేశాలు అమలయ్యేలా చర్య తీసుకోవాలని సూచించారు. తొలగించిన గ్రూపుల వివరాలు ఈ సాయంత్రం లోపు ఇవ్వాలని నిర్దేశించారు. వాలంటీర్ల సేవలపై ప్రజలను కూడా వాట్సాప్ గ్రూపుల నుండి ఎగ్జిట్ అయ్యేలా అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. మార్చి పదహారున ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం వాలంటీర్లకు అందించిన మొబైల్ ఫోన్లు, సిమ్ కార్డులను వార్డు, గ్రామ సచివాలయ శాఖ స్వాధీనం చేసుకుంది. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు వాటిని తిరిగి ఇవ్వలేదు. ఇక రాజీనామా చేసిన వాలంటీర్లను మినహాయించి మిగిలిన వాలంటీర్ల కొనసాగింపు విషయంలోనూ ప్రభుత్వం నుండి పూర్తి స్థాయిలో స్పష్టత రావడం లేదు. ప్రభుత్వ కసరత్తు వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని మంత్రులు చెబుతున్నారు. అయితే వాలంటీర్ల ప్రస్తుత సంఖ్యను తగ్గిస్తూ సేవలను పరిమితం చేయాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. అదే సమయంలో వాలంటీర్ల విరే విద్యార్హత ఆధారంగా వారికి స్కేల్ శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నట్లు చెబుతున్నారు. వాలంటీర్లకు పదివేల చొప్పున వేతనాలు ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. వాలంటీర్ల కొనసాగింపు విధి విధానాల ఖరారుపైన అధికారుల నుండి నివేదిక కోరారు. ఈ నెల ఏడున జరిగే మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల కొనసాగింపు విధులపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.